మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామానికి మీ అందరికీ వందనాలు, శుభాలు. అందరూ బాగున్నారమ్మా? దేవాదేవుడు మరొక నూతన దినం దయచేసిన దేవాదేవునికి వందనాలు చెల్లించుకుంటూ ఈ దినపు వాగ్దానం ధ్యానించుకుని ప్రార్థన చేసుకుని మన పనులు ప్రారంభించుకుంది. ఈ దినపు వాగ్దానం: ఇశ్రాయేలు దేవుడైనైనా నేను వారిని విడనాడను. యెషయా గ్రంథం 41 అధ్యాయం 17 వచనంలో ఈ మాట ఏమంటాడు? ఇశ్రాయేలు దేవుడినైనా నేను వారిని విడనాడను అన్నాడు. మన దేవుడు ఎప్పుడు ఏం చేస్తాడంటే, ఇశ్రాయేలు దేవుడు అంటే ఆయన బిడ్డలం మనం, ఆయన బిడ్డలం. పాపం నుంచి విడిపించి ఇశ్రాయేల్గా మనం మార్చి, యాకోబుని ఓ ఇశ్రాయేల్ పేరు మార్చిన, యాకోబు పేరు మార్చిందే మన పేరు మార్చి మన ఇశ్రాయేల్ సంతతి వారిని గుర్తిరిగి దేవుడు అన్న వారిని నేను విడనాడను ఎప్పుడు కూడా. ఏమంటున్నాడు? దీన దరిద్రులు నీళ్లు వెతుకుతున్నారు, నీళ్లు దొరక్క వారి నాలుక దప్పిక ఎండిపోతుంది. యెహోవాను నేను వారికి ఉత్తరం ఇచ్చేదను. ఏంటండి? దీనులు దరిద్రులు వెతుకుతున్న నీళ్లు వెతుకుతున్నంట, దేవుణ్ణి వెతుకుతున్నారు. వారికి ఏం చేస్తుంది? వారిని దప్పిక తీరుతున్నారు. ఎండిపోతున్న వాళ్ళని దప్పిక తీరుస్తున్నారు. ఎండిన ఎముకలను చిగురింపజేసే దేవుడు మన దేవుడు కాబట్టి ఏమన్నాడు? ఎండిపోయిన వాళ్ళని ఏం చేస్తాడు? సంతోషించేస్తా అంటున్నాడు. వారిని నేను విడనాడను అని ప్రభు ఉత్తరమిస్తున్నాడు. కాబట్టి దినాన దప్పిక చేత, సమస్యలతో, ఇరుకులతో, ఇబ్బందులతో, బంధకాల్లో, అనేక సమస్యలతో బాధపడిన బిడ్డలతో అంటున్నాడు ప్రభు అంటున్నాడు, నేను నిన్ను విడనాడను. ఇశ్రాయేలు దేవుడు నేను విడనాడను. ఎందుకంటే నేను దీన దరిద్రులు వెతుకుచున్న, దీనులు దరిద్రులు నీళ్లను వెతుకుచున్నారు, నీళ్ల దొరక వారి నాలుక దప్పిక చేత ఎండిపోవచ్చున్నది. యెహోవాను నేను వారికి ఉత్తరం నేను ఉన్నాను, భయపడకో, నేను నీకు తోడుగున్నాను. మీ దీన దరిద్రులను అంటే విడిపిస్తాను, శాంతి సమాధానం ఎండిన ఎముకల్ని చిగురింపు చేస్తాను, సమాధానం ఇస్తాను ప్రభు అంటున్నాడు. కాబట్టి ఇదేనా మరి ఆయన మనల్ని విడడు, ఎడబాయడు అంటున్నాడు ప్రభు. కాబట్టి వాడిని ఏమంటున్నాడు? మనల్ని విడనాడు వాడు కాదంటే ఎప్పుడు కూడా మనతో ఉన్నవాడు, మనల్ని రక్షించేవాడు, మనల్ని బలపరిచేవాడు, ఆత్మీయంగా బలపరిచేవాడు, ఆర్థికంగా దూరపరిచేవాడు, కుటుంబ సమస్యలు విడిపించేవాడు, సమస్త మంచి చేయనివాడు. కాబట్టి ఆయన మన దేవుడు అన్నాడు. కాబట్టి ఆయనకి మహిమ కలుగును గాక. ఈ వాగ్దానం అంటే మీరు ప్రార్థించండి. ఇశ్రాయేలు దేవుడు నేను వారిని విడనాడు అంటున్నాడు. కాబట్టి ఎప్పుడంటే దీనత్వం కలిగినప్పుడు మన దేవుడు మనల్ని దరి చేర్చుకుంటాడు. కాబట్టి ఈ వాగ్దానం ప్రార్థన చేయండి. దేవుడు మిమ్మల్ని కుటుంబాన్ని బహుగా దీవించి ఆశ్రయించును గాక. ఆమేన్. ప్రార్థన చేస్తాను, మీరు కూడా నాతో ఏకీభవించి ప్రార్థన. సర్వాధికారి అయిన యేసు ప్రభు, పరిశుద్ధుడా, కృప గలవాడా, కనికరపుండా, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఇదిగో తండ్రి, మరొక నూతన దినం దయచేసినందుకు కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం. ఏదైనా మేము చేస్తున్న మా చేతి పనులు మమ్మల్ని దీవించిన మా యజమానుల ద్వారా, తోటి పనివారి ద్వారా, ఏ కీడు జరగ అందరితో సమాధానం శాంతి తెచ్చండి. మీ వెళ్ళే ప్రతిఫలం జయాన్ని విజయాన్ని తెచ్చండి. ఎవరన్నా బలహీనంగా బిడ్డలు ఉంటే ముట్టండి, స్వస్థపరచండి. హాస్పిటల్ ఐసీయూలో బిడ్డలు ముట్టండి, స్వస్థపరచండి. శరీర బలంతో బాధపడుతూ విడుదల దాచండి. షుగరు, బీపీ, గ్యాస్ నొప్పి, మోకాళ్ళ నొప్పులు, థైరాయిడ్స్తో బాధపడుతూ విడుదల దాచండి ప్రభా. ప్రతి బిడ్డ నీ శక్తి చేత నీ బలం చేత నింపండి ప్రభా. కుటుంబ సమస్యలతో బాధ విడుదల దాచండి. అప్పులు బంధకాలను విడిపించండి. తాగుడిని వ్యసనాలు దూరపరచండి ప్రభా. ఆర్థిక ఇబ్బందులన్నీ దూరపరచండి అయ్యా. శాంతి సమాధానం నింపండి ప్రభా. సంతోషాన్ని దయచేసి నెమ్మది దయచేసి వాళ్ళ కష్టార్జితాన్ని ఆశ్రయించండి. వాళ్ళ కష్టార్జిత వ్యర్థంగా పోకుండా తాగుడు పేద వ్యసనాలు నుంచి దూరపరచమని అడుగుతున్నాను తండ్రి. మీరు సహాయం చేసి దీవించి ఆశ్రయించమని, ఈ దినమంతా కాచి కాపాడు కృప చూపించమని అడుగుతున్నాను. గునైనా ఎక్కడ చూసినా యుద్ధ వాతావరణంలో ఇరాన్ ఇస్రాయల్ దేశ యుద్ధాన్ని ఆపండి ప్రభా. అయ్యా ఎక్కడ అయ్యా అక్కడ కరువులను పలు తొలగించి పేదరికాన్ని తొలగించండి. నీళ్ళు లేక అయ్యా తిండి లేక ప్రభా అనాథలైపోతున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అయ్యా ఎక్కడ చూసినా వరదల తుఫాన్లతో అయ్యా ఎంతో సతమత బిడ్డలను కూడా జ్ఞాపకం చేసుకో ప్రభు. మీరు దీవించండి, మీరు ఆశ్రయించి కృప చూపించమని మిమ్మల్ని మహింపరచుకుని ఈ దినమంతా మీరు ఎక్కడితే మమ్మల్ని కాచి దాచి కాపాడమని మీకే మహిమ ఘనత ప్రభావం పొందుకోమని యేసు పరిశుద్ధ అడుగుతున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. వందనాలు, వందనాలు. ప్రభు మిమ్మల్ని కుటుంబాలు బాగా దీవించును గాక. వందనాలు. ఆమేన్.
ప్రభు నామంలో ఈ వీడియో వీక్షించిన ప్రతి ఒక్కరికి జీసస్ స్వస్థత ప్రార్థనా మందిరం వారి ప్రత్యేక వందనాలు తెలియజేసుకుంటున్నాము. మరి ఇంకెన్నో సందేశాలు, వీడియోలు, సంఘ కార్యక్రమాలు మీకు అందుబాటులోకి రావడానికి పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయాల్సిందిగా కోరుకుంటున్నామండి.